And our co sponsors, Veda Seeds, Music is on Tips. Our photography partners are making memories, and also our digital partners are Walls Entrance. Event is by J Media Innovation and Infrastructure at One Place. Paranigaru, please. ఇరవై నాలుగో తారీఖున యావత్ భూగోళంలోనూ చరిత్ర సృష్టించడానికి వస్తున్న హరిహర వీరమల్లు మా పవన్ కళ్యాణ్ గారు అయ్య ఈ కథంతా కోహినూర్ ఈ కథంతా కోహినూరు మీద జరుగుతుంది కోహినూరు చుట్టూ తిరుగుతుంది కోహినూర్ అంటే వెలుగుల కొండ అది యాక్చువల్గా భూప్రపంచంలో ఒకటే ఉంటుంది అనుకుంటాం కానీ మన మనకి రెండు ఉన్నాయి ఒకటి కోహినూర్ రెండోది పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా చరిత్ర సృష్టించబోయే ఈ సినిమాలో మాలాంటి వాళ్ళు కూడా ఉన్నందుకు చాలా సంతోషిస్తూ నిర్మాతలకి దర్శకుడికి మిగతా అందరికీ నమస్కారం చేసుకుంటూ మా పవన్ కళ్యాణ్ గారు కారణ జన్ముడు ఖచ్చితంగా డౌన్ టు ఎర్త్ నుంచి అంటే చాలా సామాన్యంగా ఉంటూ పరమోత్కృష్టమైన ఐడియాలతోటి ప్రపంచాన్ని పాలించడానికి వచ్చిన మహానుభావుడు పవన్ కళ్యాణ్ అతనికి ఆయు ఆ పరమేశ్వరుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు అఖండమైన యశస్వి వాళ్ళని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ శివోహం